నందమూరి తారక రామారావు గారికి మంచి అభిమాని.
అభిమాని. అవును, మీరు కలిసారని కూడా చెప్పారు నాకు ఒకసారి అప్పుడు ఇంటర్వ్యూలో.
కలిసి నేను ఆయనను అది అది ఆ మాట చెప్పదేమో కానీ, ఆ మాట చెప్తే మంచిది కాదు కానీ సిద్దిపేటకి రప్పించుకున్నాం ఆయన. మేము హైదరాబాద్ రాలేక మేడం, మేము హైదరాబాద్ రాలేము కదా, మేము మా దగ్గర 10 రూపాయలు ఉండేవి కావు.
అవునవును అవునవును చెప్పారు. అవును.
ఆ తర్వాత మేము అక్కడ నుంచి హైదరాబాద్ రావాలంటే హైదరాబాద్ మహానగరం మాకు తెలియదు. అప్పుడు సంగతి ఇది.
హ్మ్.
ఇప్పుడు ఇది 23, 28, 51 సంవత్సరాల క్రితం సంగతి ఇది. 51 years back.
అమ్మ బాబాయ్! ఆ!
51 years back మేము హైదరాబాద్ రావాలంటే ఆ నగరం డబుల్ డెక్కర్ బస్సులు అంటారు, రిక్షాలు అంటారు. అప్పుడు ఆటోలు తక్కువ, రిక్షాలు అంటారు, జట్కాలు అంటారు. ఇంకా కొన్ని కొన్ని జట్కాలు అప్పుడప్పుడు మాయమవుతున్నాయి.
హ్మ్.
రోడ్డు క్రాస్ చేయాలంటే ఇట్లా ఇవన్నీ చూసుకొని పోవాలి, ఒకరినొకరు పట్టుకొని పోవాలి. ఇవన్నీ అప్పట్లోనే ఆ తక్కువ ట్రాఫిక్లోనే 51 సంవత్సరాల క్రితం అంటే పెద్ద ట్రాఫిక్ ఏముంటుంది, ఉండదు కదా.
ట్రాఫిక్ అంతా చూసి. ఆ! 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 హ్మ్. హ్మ్.
కానీ అది అంత పెద్ద మహానగరంలోకి మనం ఎక్కడ పోతామని చెప్పేసి అని మేము వారిని మేము సిద్దిపేటలో ఒక అద్భుతమైనటువంటి పర్యటనలో చూడాలనుకొని ఒక వ్యక్తి ద్వారా, ఒక మధ్యవర్తి ద్వారా, సినిమా రంగానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ద్వారా రకరకాల ప్రణాళికలు వేసి, రకరకాల స్కెచ్లు వేసి, నిజం అది నిజంగానే మరి అది ఎట్లా సాధ్యమైందో తెలియదు.
<laughs> ఆ!
మాకు కలిసి వచ్చిన అంశం ఏమిటి అని అంటే రామారావు గారు యాక్సెప్ట్ చేశారు. That's it.
ఆ సిద్దిపేటకి రావడానికి.
సిద్దిపేటకు రావడానికి, మేము కోరిన కోరికలు నెరవేర్చడానికి. మేము కోరిన కోరిక ఏం లేదు. అప్పుడే దేశోద్ధారకుడు సినిమా రిలీజ్ అయినంటే అద్భుతంగా ఆడింది సినిమా.
హ్మ్. హ్మ్.
రామారావు గారు, వాణిశ్రీ గారు. దాంట్లో స్వాగతం ద్వారా సుస్వాగతం అని ఒక పాట ఉంది, సుశీల గారు అండుకో పాడే పాట. దాని మీద ఆయన అంటే అప్పట్లో మమ్మల్ని బాగా ఆకట్టుకున్న రూపం ఆయన,
అప్పట్లో ఆయన దేవుడు కదా సార్ అందరికీ కూడా.
ఆకట్టుకున్న రూపం అది. ఆ విగ్రహము ఆ బ్రహ్మాండమైన మంచి ధవర ధోతి కమీజు వేసుకొని ఆయన మరి ప్రైవేట్గా కూడా అట్లే ఉంటారేమో తెలియదు కానీ ఆ తర్వాత మాత్రం మేము అబ్జర్వ్ చేసాం మొదలు పెడితే కొన్ని ఫంక్షన్స్లో కానీ వాటిలో కానీ ఆయన మరి ఎట్లా కట్టుకునేవాడో ధోతి, అది నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, నాకు ఇప్పుడు అది తీసి ఆ చెంగును ఈ కుడి జేబులో పెట్టుకునేవారు.
<laughs> ట్రై చేయండి. ట్రై చేయండి. అవును, ఇలాగా ఉండేది మేము చూసాం సార్ కొన్ని అట్లా.
అది చూస్తే నిజంగానే ఎంత గమ్మత్ అనిపిస్తుందో, ఎంత హ్యాపీగా ఉంటుందో ఆ విగ్రహం చూస్తుంటే.
అందంగా అనిపిస్తది అసలు.
మేము ఆ డ్రెస్లో రావాలని కోరుకున్నాం.
ఓహ్! అది కూడా రిక్వెస్ట్ చేసుకున్నారా? ఆ!
ఆ మధ్యవర్తి ద్వారా
ఓకే. యాక్సెప్ట్ చేసారా ఆయన?
చేశాడండి. సేమ్ గెటప్లో వచ్చారు, చాలా కూల్గా. చాలా 4 1 2 3 4 5 ప్రదేశాల్లో సార్ని తిప్పాం.
హుహుహు. అంటే ప్రచారం కోసమా?
అప్పుడెక్కడ ప్రచారం? 1971లో ప్రచారం ఎక్కడిది?
1970 73లో ఓకే.
73 73లో ప్రచారం లేదు కదా అప్పుడు, సినిమా నాయకుడే.
లేదు. ఓకే. ఓకే. అంటే అభిమానుల కోసం మాత్రమే వచ్చారాయన.
మేము అభిమానులము,
ఆహా! ఓకే. ఓకే.
మేము అభిమానులము. సిద్దిపేట ఇప్పుడు దానికన్నా పూర్వం చిన్న చరిత్ర జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు గారిని అక్కడ ఒక అభిమాని అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు పొద్దున ఎప్పుడు లేస్తారు, రాత్రికి ఎప్పుడు వండుకుంటాడు.
16-17 గంటల చార్టు నిమిషం నిమిషం చెప్పేవాడు ఆయన.
అబ్బా!
అంత పెద్ద అభిమాని ఆయన. ఆయన ఓ రోజు నాగేశ్వరరావు గారిని, అంటే అందరికీ తెలుసు, నాగేశ్వరరావు గారిని సిద్దిపేట పర్యటన తీసుకొచ్చి మా కాలేజీకి తీసుకొచ్చారు.
హ్మ్.
మేము ఇప్పుడు కాలేజీలో degree second year students.
Okay.
మేము రామారావు గారి అభిమానులు, నాగేశ్వరరావు గారి అభిమానులను ఆయన పోగేసుకున్నాం.
<laughs> ఓకే. ఆ!
మా కాలేజీలో మేమందరం ఫ్రెండ్సే.
హ్మ్. బట్ అభిమానుల్లో తేడా.
మా ఈ గ్రూపులు అనేటివి ఎక్కడ గ్రూపులు ఉండేవి కావు, మేమందరం ఒకటే. మళ్ళీ మేము మ్యాచ్ గేమ్స్ ఆడినా, స్పోర్ట్స్ ఆడినా, ఏ ఏ ఈవెంట్లో పాల్గొన్నా కాలేజీకి సంబంధించి అందరం ఒకటే.
హ్మ్.
ఇక్కడికి వచ్చినప్పటికీ నాగేశ్వరరావు రామారావు గారు అని తేడా వచ్చేది.
తేడా వస్తది. అదే హీరోలు డివైడ్ అయిపోతారు.
ఇప్పుడు ఉండేదండి, అబ్బే మామూలుగా ఉండేది కాదు అది.
గ్రూప్‌లు. ఆ!
మొహాలు చూసుకునే పరిస్థితి అంత తీవ్రంగా ఉండేది, అంత తీవ్రంగా ఉండేది.
అమ్మో! అంత తీవ్రంగా.
అలాగా ఉన్న పరిస్థితులు నాగేశ్వరరావు గారు వచ్చేటప్పటికి మాకు మండింది బాగా.
ఆహా!
ఏమైనా చేయాలి, రామారావు గారిని తీసుకురావాలి,
Prestige issue.
Ramarao గారు రావాల్సింది, సిద్దిపేటకు రావాల్సిందే. అందుకే అన్న చూడు స్కెచ్ చేసి వేసి ప్రణాళికలు వేసేసి ఏమేమి చేసి, నేను కూడా కొంచెం నా మేధస్సును వాడినప్పుడు వాటికి నేనే కొంచెం పదును పెట్టేసి ఈ విధంగా వెళ్దాం, ఈ విధంగా వెళ్దాం, ఇట్లయితే సాధ్యమవుతుందని చెప్పేసి అని అది ఇది చేసేసి మొత్తానికి రామారావు గారిని రప్పించుకున్నాం.
హ్మ్. హ్మ్.
మిగతా ఊరంతా ఒక ఎత్తు, కాలేజీకి వస్తే ఇక మా క్యాంపస్ కదా, మా ఏరియా, మాదన్న మా అదొక స్థానబలం.
హ్మ్. హ్మ్.
ఇంక మా అరుపులు, కేకలు, ఎన్టీఆర్ జిందాబాద్, రామారావు జిందాబాద్, ఇవన్నీ ఆయన చాలా ఖుషి అయిపోయాడు. ఒక మాట అన్నాడు కూడా, సిద్దిపేటలో నాకు ఇంత జనాదరణ దొరుకుతుందని నేను ఊహించలేదన్నాడు. వాస్తవానికి చెప్తే అది అతిశయోక్తి కాదు, ఇసుక ఇలా జల్లితే కింద పడేది కాదేమో, అంతమంది అండి.
అంతమంది పోగై
అసలు అంత మేము నా జీవితంలో అటువంటి క్రౌడ్ చూడలేదు ఎప్పుడు. ఏవో తిరునాళ్ళలో, జాతరలో సినిమా ఫస్ట్ రోజు సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ డే కొంత ఇదేం జనాభా అండి, మొత్తం సిద్దిపేట టౌన్ నిండిపోయింది. ఇంతటి జనాదరణ, ఇంతటి ప్రజలు నా కోసం వస్తారని నేను ఊహించలేదు అని ఆయన మమ్మల్ని చూసేసి, ఆయన మరి ఎవరో మేనేజర్ ఎవరో మా దగ్గరికి వచ్చినట్టు నాకు గుర్తులేదు సరిగ్గా, అది గుర్తులేదు.
హ్మ్. హ్మ్.
మాకు ఒక పాయింట్ మాత్రం చెప్పారు ఆయన, ఇక్కడి నుంచి మేము గెస్ట్ హౌస్కి వెళ్తాం, అక్కడ లంచ్ చేసుకుంటాం, అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరుతాం, మీరు హైదరాబాద్కి వెళ్ళే దారిలో నిలబడి ఉండండి, ఒక 1-2 కిలోమీటర్స్ దూరంలో
హ్మ్. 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 క్రౌడ్ ఉండదనా?
అక్కడ నిలబడండి, అక్కడ సార్ మీకు ఫోటోలు ఇస్తారు.
ఓకే.
సారే చెప్పిండేమో బహుశా ఈ పిల్లలు అక్కడికి రమ్మని, ఎందుకంటే అక్కడ గ్రూప్ అంటే మళ్ళీ ఇక ఏముంటుందని రమ్మని, ఎందుకంటే మేమే 10, 10, 20 మందిమి హడావుడి చేసేస్తున్నాం, మామూలుగా చేయట్లేదు హడావుడి.
హ్మ్. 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 హ్మ్.
ఇక అంతే, రామారావు మా సొంతం అన్నట్టే.
<laughs>
హైదరాబాద్ సిద్దిపేటకు రప్పించిందే మేము అది ఆ రామారావు గారు మాకే సొంతం,
సొంతం. అది ప్రెస్టీజ్ ఇష్యూ. ఇష్యూ.
ప్రేమపూర్వకంగా అంతటి ఆరాధన ఉండే మాకు అందరికీ రామారావు గారు అంటే. నిజంగానే మేము పోయి ఒక 1.5-2 కిలోమీటర్స్ దూరంలో నిలబడ్డాము. అరగంటలో బండి వచ్చిందండి.
హ్మ్.
వచ్చి మా ముందర ఆగింది. మేమేమనుకుంటున్నామంటే వచ్చే బండి పోయే బండి చూస్తున్నాం. మాకు అప్పుడు బండి నెంబర్ చూడాలని, ఈయన ఫలానా అంబాసిడర్ కార్ అని, ఫియట్ కార్ అని మాకు తెలియదు, కార్లు కూడా తెలియదు. మేము జీప్ వేసుకుని వచ్చినాం లే.
ఓకే. ఆ! ఏ కార్‌లో పోతున్నారని చూస్తున్నారు.
ప్రతి కారులో సార్ పోతున్నాడేమో, చెప్పకుండా పోతున్నాడేమో, మమ్మల్ని కలవకుండా పోతున్నాడేమో, మనల్ని అక్కడ నుంచి ఆ డిస్టర్బెన్స్ నుంచి అవాయిడ్ చేయడానికి ఇక్కడ పంపి డైవర్ట్ చేసిండేమో అని మేము అనుకుంటున్నాం.
ఆ! ఆ!
కొంతమంది నథింగ్ డూయింగ్, అబ్బో ఆయన మాట అంటే మాటే, ఖచ్చితంగా వస్తాడని మేము నమ్మకం.
అవును.
తిన్నగా కారు వచ్చేసి మా ముందర ఆగింది.
ఓహ్!
రియల్లీ చాలా సంతోషపడ్డాం. ఆయన దిగిండు కారులోంచి.
అంత దగ్గరగా చూడగానే ఇంకా ఆ!
అదేమో క్రౌడ్లో ఆ గందరగోళం మధ్య తోసుకుంటూ చేసుకుంటూ సార్ సార్ అనడం, లేకుంటే అది కదా. ఇక్కడేమో పూర్తిగా ఏకాంతంలో ఒక 20 మంది మేము, సారు, ఆయన స్టాఫ్.
కళ్ళ నిండా చూసుకో ఉంటారు కదా!
రోడ్డు కట్టు వైపు ఒక చింత చెట్టు ఉంది, అక్కడ ఫోటో దిగుదామన్నాడు ఆయన.
హ్మ్. ఆయనే పిలుచుకెళ్లారా?
ఆయన డైరెక్టర్ కదా ఆయన, మరి అంటే ఫోటో ఎక్కడ బాగుంటుందని ఆయన కనిపించినట్టున్నది. మాకేమో ఏంది ఇంటి చూస్తున్నాడని మేము అనుకుంటున్నాం. మేమందరం బిరబిరవా అని అటు వెళ్ళిపోయినాం, పరిగెత్తాం కదా మేము. ఆయన మెల్లిగా అటువైపు వచ్చేసిండు. వచ్చేసి చెట్టు కింద నిలబడి శుభ్రంగా ఒక ఫోటో దిగినాం.
అందరికీ కలిపి ఒక ఫోటో.
దాదాపు 12-13 మంది ఉన్నాం మేము పోయిన వాళ్ళం. దిగిన తర్వాత అప్పుడు అక్కడ అంటే రామారావు మన నందమూరి బాలకృష్ణ గారితో, ఇది ఎన్ని సంవత్సరాల క్రితం జరిగిందని చెప్పి నేను 51 అన్నీ కుదిరితే ఆ రోజున నేను 51 సంవత్సరాల క్రితమే బాలకృష్ణ గారితో నేను సినిమాలో యాక్టింగ్ చేయాలి.
అది 50 సంవత్సరాల క్రితం. ఓహ్! అదెలా?
అది ఎలా అంటే దీన్ని నెక్స్ట్ కట్ చేస్తే ఏంటంటే ఆ ఫోటో దిగినాం కదా
ఆ! ఆ ఫోటో ఉందా సార్ మీ దగ్గర?
మొన్న, దొరికి తెప్పించుకున్నాను నేను మొన్న. ఏమో నేను చెప్తున్నా ఈ మాటలన్నీ ఎవరైనా నమ్ముతారో నమ్మరో నాకు అనిపించింది. ఎందుకు అనిల్ రావిపూడి గారికి నమస్కారం. అనిల్ రావిపూడి గారు Bhagavanth Kesari cinema shooting last day, నేను పాల్గొన్నది లాస్ట్ డే, వాళ్ళకి ఇంకొక రోజు ఉన్నది. అది ప్యాకప్ అయిపోయింది నాకు. ప్యాకప్ అయిపోయిన తర్వాత ఇక అయిపోయింది కదా అని సార్ అంటే ధన్యవాదాలు చెప్పుకోవాలి కదా సార్కు, సినిమాలో అంత పెద్ద సినిమాలో నాకు అవకాశం ఇచ్చాడు.
అవకాశం అవునవును.
అనిల్ రావిపూడి గారికి ధన్యవాదాలు ఎప్పుడు కూడా. ఏంటంటే మీరు ఏంటది మీరు చెప్తున్నారు యూట్యూబ్లో ఏంటది సంగతి అని అడిగి క్లారిఫికేషన్.
ఓకే.
నాకు భయం వేసింది. ఏమో చిలువల పనులు రాస్తుంటారు కదా, ఏవేవో చెప్తుంటారు, ఏమో కొంపమూసి ఆయన ఏదో నన్ను ఏదో అని ఒక పాత్ర ఇస్తే వీళ్ళు ఎవడన్నా లేనిపోని ఆయనకు నాకు మధ్యలో ఏమైనా మనసులో బాధపడే విషయాలు పెట్టారేమో అని నాకు సార్ ఏంటి ఎప్పుడో 50 ఏళ్ళ క్రితం బాలకృష్ణ గారితో పని చేయాలని చేసి ఉండేవాడిని అని చెప్పి చెప్పుకుంటున్నారు, ఏమిటది నిజమా అంటే అవును సార్.
అవును. ఏవేవో పెట్టేస్తూ ఉంటారు. డిస్టర్బెన్స్‌లు పెట్టారేమో. ఆ! ఆ!
ఎట్లా 51 సంవత్సరాల క్రితమా అంటే మీ వయసు ఎంతండి అన్నాడు ఆయన.
ఆ!
అంతే కదా మరి, రావాలి కదా, అన్నీ ఈక్వల్ కలవాలి కదా అంటే ఇంత సార్ అన్న అన్నాడు.
అన్నీ ఈక్వల్‌గా ఉండాలి గదా! ఆ! ఆ! అంత లేదు అనా?
అనగానే రఘుబాబు చిట్టిబాబు గారు అక్కడ ఉన్నారు. రఘుబాబు గారు చిట్టిబాబు గారు ఏంటి అన్నాడు రఘుబాబు.
ఆ!
అంటే ఇది సార్ అన్న. అప్పుడు చిట్టిబాబు గారు పక్కకు ఉండే ఇంకో అటు ఆయన లెక్కలేసాడు ఇమీడియట్గా, ఇది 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 మరి సూట్ అవుతుంది కదా సార్, కరెక్ట్ కదా సార్ ఆయన చెప్పింది అని ఆయన అన్నాడు చిట్టిబాబు గారు.
ఆ!
అది అయిన తర్వాత నాకు కొంచెం అనుమానం వచ్చింది. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసిన, అరే ఫోటో ఉన్నది నా దగ్గర లేదు, నేను ఎన్నోసార్లు ట్రై చేసిన మేడం, ఎవరు మా దగ్గర లేదు, మా దగ్గర లేదు, మా దగ్గర లేదు అన్నారు. చివరికి ఒక మిత్రుడు నాకు దాదాపుగా ఒక 93 అనుకుందాం, ఓ 40 ఏళ్ళ తర్వాత నాకు ఫోన్ చేసిండు ఒక మిత్రుడు. 40 కాదు 30 ఏళ్ళ తర్వాత.
College friend.
No నాకు జూనియరు, కానీ ఒక గెస్టెడ్ ఆఫీసర్ క్యాడర్లో ఆయన రిటైర్ అయ్యాడు, వెటర్నరీ డాక్టరు.
ఆ! జూనియర్. ఓకే.
ఆయన అరే మురళి అంటే ఉంటుంది కదా మేమంతా, అరే మురళి సినిమా యాక్టర్ అయిపోయాడు, ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు.
అవునవును.
అది బాలకృష్ణ గారితో చేసేటప్పటికి ఆయనకు మా రామారావు గారితో చేసిండు అనే ఫీలింగ్.
కరెక్ట్.
ఆయన గొప్ప అభిమాని అండి, చాలా గొప్ప అభిమాని ఆయన
ఆ! హ్మ్. ఓకే. ఎన్టీఆర్ గారికి.
ఎన్టీఆర్ గారికి అని చెప్పేసి ఆయన ఒకరోజు ఫోన్ చేస్తే నేను అడిగిన, సార్ అప్పట్లో మనం వాటికి పిలిచినప్పుడు ఆడ ఫోటో దిగినాము, అదేమన్నా దొరుకుతుందా సార్ అన్న.
ఆ!
నా దగ్గర ఉన్నది మురళి అన్నాడు.
హ్మ్.
అమ్మాయి అయితే పంపించావు బ్రదర్ అన్న.
ఆ!
పంపించాడు.
ఓకే.